మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు ఈ యునానిమస్గా మేము వచ్చామంటే కాదు, ప్రతి వాళ్ళు బ్యాంక్ బాగుండాలి, ఇన్స్టిట్యూషన్ బాగుండాలి కోరుకున్న వాళ్ళు ప్రతి వాళ్ళు సహకరించారు కాబట్టి ఈరోజు యునానిమస్ అయ్యింది. అలాగే ప్రత్యేకంగా వాసుని నిజంగా I don't know what to say, నిజంగా వెనకాలండి ఎలక్షన్కి వెళ్ళొద్దన్నా బ్యాంక్ బాగుండాలి, మీరు ఎలా కొనసాగిస్తే మీ నాన్నగారి టర్మ్లో ఎలా చేశారో ట్రెడిషన్ అదే ఫాలో చేసుకోండి, నేను ఇన్వాల్వ్ అవను, అదేవిధంగా ప్రతి అందరికి చెప్తాను చెప్పడం జరిగింది. అదేవిధంగా చేశారు కూడా వాసు. దీని వెనకాల మా విజయశేఖర్ గారు, విజయశేఖర్ గారు, వైస్ చైర్మన్ విజయశేఖర్ గారు కూడా ఎంతో కృషి చేశారు. అదే ysrcp తరపు నుంచి కూడా వాళ్ళు కూడా వాళ్ళ తరపున వాళ్ళు చేశారు. So it's collective win. ఇప్పుడు బ్యాంక్ పొజిషన్ కూడా టోటల్గా మాది 429 కోట్ల డిపాజిట్లు ఉన్నాయి. అలాగే లోనింగ్ ఏమో 266 క్రోర్స్ ఉన్నాయి. టోటల్గా టర్న్ ఓవర్ వచ్చి 695 క్రోర్స్. మొన్న మార్చ్కి 10వ బ్రాంచ్ ఓపెన్ అయింది మాది. త్వరలో ఇంకో 4 బ్రాంచెస్ ఓపెన్ చేయబోతున్నాం. ప్రస్తుతం పాలకొల్లు, తాడేపల్లిగూడెం అయితే పనులు జరుగుతున్నాయి. విజయవాడ, తణుకు అయితే పెండింగ్లో ఉన్నాయి, అది కూడా త్వరలో చేస్తాం. ఇంకా ఇది ఏపీలో కాకుండా తెలంగాణ అంటే మెయిన్ సిటీస్, మేజర్ సిటీస్లో కూడా ప్లాన్ చేస్తాం. అంటే ఇప్పుడు కాదు, కానీ త్వరలో కూడా తెలంగాణ కూడా ఎక్స్పాండ్ అవ్వాలని చూస్తున్నాం. అలాగే మా బోర్డులో ఉన్న వాళ్ళు విజయశేఖర్ గారు,
Ramakrishna,
జామకృష్ణ గారు, బేరా రాజు, బేరా శ్రీనివాసు, అలాగే పూర్ణిమ ప్రసాద్ గారు, ద్వారా పార్వతి గారు, కనకం నాగేశ్వరరావు అంటే నాని, బోర రామచంద్రరావు, Ramakrishna గారు.
Ramakrishna. Ramakrishna.
ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.
ఇప్పుడు ఎంత ఇస్తున్నారు డివిడెండ్ మీరు? మీ ప్లానింగ్ ఏంటంటే ఫ్యూచర్లో ఆ టార్గెట్ డిపాజిట్ సేకరణ కానీ లోన్ కానీ.
1000 crores, 900 to 1000 crores,
ఇప్పుడు ఈ 2026 మా 100 ఇయర్స్ అయిపోతుందండి. So will be celebrating anniversary 2026 ఆగస్ట్కి. So మేము ఆ టైంకి 1000 క్రోర్స్ టార్గెట్ పెట్టుకున్నాం.
9 to 900,000.
So maximum will completed by 2026. That's our target.
మీరు మాట్లాడు. సో వైస్ చైర్మన్ ఈయన కూడా.
సార్, మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు రొబ్బి విజయశేఖర్. మా బ్యాంకు మొదటగా ఎలక్షన్లు వచ్చినప్పుడు ఫస్ట్ వాసు గారు ఫోన్ చేసి, శేఖర్, అదే మొన్న ఆర్యాపురం అయింది కదా, ఏం చేద్దాము అని చెప్పి చాలా పాజిటివ్గా కేకేసి అడిగారు. నేను జయకుమారు ఒకసారి వచ్చి అదే వాసు గారి దగ్గరికి వచ్చి, అది నేను జయకుమార్ ఇలాగ మన సాంప్రదాయం ఉందండి అంటే, యాక్చువల్గా మొన్న ఆర్యాపురం అయింది కాబట్టి ఆ సాంప్రదాయం వెళ్దామంటే రెడీ టు ఫైట్. యాక్చువల్గా ఆయన అయితే రెడీ టు ఫైట్. మేమే స్పెషల్గా రిక్వెస్ట్ చేసి రాజ్కుమార్ గారి సాంప్రదాయం తీసుకెళ్దామండి, మనం తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు, మేము కూడా ఆ పార్టీలో దరిదాపు 18 సంవత్సరాలు కొనసాగుతున్నాం, అభివృద్ధి చెందుతున్నది కాబట్టి దీన్ని రాజకీయం చేసుకుంటే మళ్ళీ వేరే విధంగా వెళ్తారు సార్, అందుకని చెప్పి ఆయన అడగడం, ఆయన వెంటనే వెంటనే ఒప్పుకోవడం, ఆ సాంప్రదాయం కొనసాగిద్దాం, కాకపోతే మేజర్ అంతా మనకి ఉన్న వాళ్ళందరూ ఉండాలి, అందరూ రేపు పొద్దున మనం ఉన్నాం కదా, ఏదైనా మంచి చెడ్డ సహకారాలు ఉంటాయి కదా అని ఆయన అన్నారు. 100% ఆ విధంగా చేద్దామని వెళ్ళాము. మ్యాక్సిమం మేము ఉన్న వాళ్ళందరం కూడా తెలుగుదేశం పార్టీ తరపునే ఉన్నాం. మేము ఎక్కువ ఉన్నవాళ్ళు ముగ్గురు మటుకు బ్యాంక్ అభివృద్ధి ఉన్నారు కాబట్టి మిగతా వాళ్ళని కూడా తీసుకోవడం జరిగింది. ఈ విజయానికి మటుకు మమ్మల్ని వెనకాల కౌశి గారు వేస్తే ఎవరు రండి వాసు గారు, అదే అప్పారావు గారు, ఇక్కడ మనం ఎవరిని మిత్రుడు రావాలన్నా మాకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా వెంటనే ఫోన్ చేస్తే ఇమ్మీడియట్గా అర్ధరాత్రి కూడా ఫోన్ ఎత్తి మాకు వెన్నుదన్నుగా నిలిచారు. బిహైండ్ the screen కూడా మా పార్టీ నాయకులందరూ అందరూ మాకు సహకరించారు, అదర్ పార్టీ వాళ్ళు కూడా సహకరించారు. కానీ మెయిన్ ఈ క్రెడిట్ గోస్ టు ఆదిరెడ్డి వాసు గారు. Thank you sir, thank you very much.
అన్నా.